హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel. Friends, Guntur జిల్లా పత్తిపాడు మండలం పత్తిపాడు గ్రామంలో శ్రీ వినాయకమయ్య పండుగను పురస్కరించుకొని టచ్ పనుల విభాగం నుండి సీనియర్ విభాగం వరకు బండలాగుడు పోటీలు అయితే నిర్వహించడం జరిగింది. ఈరోజు టచ్ పనుల విభాగం జరుగుతుంది. పదహారో తారీఖు టచ్ పనుల విభాగం. టచ్ పనుల విభాగం దగ్గర నుండి అన్ని సైజులు నిర్వహించడం జరిగిందండి పత్తిపాడు గ్రామంలో. ఫ్రెండ్స్, మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. మన ఛానల్ సరే ఎవరైనా సరే కొత్తగా చూసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూపులలో కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి. మీరు చూస్తున్నటువంటిది కోర్టు అండి, పత్తిపాడు కోర్టు. ఈరోజు జరిగేటువంటి టచ్ పనులకు కానివ్వండి, అన్ని సైజుల విభాగానికి ఇది కోర్టు అండి. టచ్ పనులు, రెండు పనులు, నాలుగు పనులు, ఆరు పనులు, category, sub junior, junior, seniors విభాగాలకు బండలాగుడు పోటీలు అయితే నిర్వహించడం జరిగింది. పత్తిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా అండి.
రెండు రెండు బంకర్లు నేను చూసావా? ఖాళీ లేదు కదా, అతన్ని నీ పని చెప్తుంది. రెండు రెండు బంకర్లు చూసి మొత్తం
Thank you friends, thank you for watching, thank you.
పోవటం.